ఆదిలాబాద్ కలెక్టరేట్ ఎదుట సమగ్ర శిక్షా ఉద్యోగులు చేపడుతున్న సమ్మె సోమవారం నాటికి 21వ రోజుకు చేరుకుంది. సమ్మె శిబిరం వద్ద నుంచి ఎన్టీఆర్ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్లకార్డులు పట్టుకుని కళ్లకు గంతలు కట్టుకుని నిరసన తెలిపారు.
We want సమగ్ర శిక్ష ఉద్యోగులు వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. హన్మకొండ హామీని, హన్మకొండ హామీని.
సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. ఆవాజ్ దో, ఆవాజ్ దో. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు. We want, we want, we want. SSA ఉద్యోగుల ఐక్యత. మీరిచ్చిన మాట కదా. సీఎం గారు, సీఎం గారు.
ఒక సింగిల్ హ్యాండ్ డిస్టెన్స్. ప్రార్థనలో, స్కూల్లో ప్రార్థన నిలబడితే నిలబడండి. ఒక్క చేతి డిస్టెన్స్ తీసుకొని నిలబడండి వెనుక వాళ్ళు. చేతులు ఒకసారి అట్లే పట్టించండి అట. చేతులు పైకి లేపండి.